హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నిన్న అనగా జూన్ 5వ తారీఖు 2025 సంవత్సరం ఆదివారం నాడు సాయంత్రం 6:30 సమయంలో రామచంద్రాపురం, ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలోని రామచంద్రాపురం గ్రామంలో ఉంటున్న అశోక్ రెడ్డి గారి ఇంట్లో చాలా ముఖ్యమైన విషయాలపై సమావేశ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఆ హిందూ బంధువులందరూ ఐక్యంగా ముందుకు నడవాల్సిన సమయం ఆసన్నమైంది అనే విషయం ఈ మీటింగ్ ద్వారా మాట్లాడుకోవడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న కొంతమంది హిందువులు వాళ్ళకి వారే ఒంటరిగా ఫీల్ అవుతున్న పరిస్థితి ఏదైతే ఉన్నదో ఆ పరిస్థితిని తుదముట్టించి, అలాగే అందరూ ఐక్యంగా కదిలేటట్టు అన్ని గ్రామాల హిందువులు, కట్టర్ హిందూవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకువచ్చి ధర్మ పరిరక్షణలో కలిసికట్టుగా ముందుకు పోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క సమావేశ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అశోక్ రెడ్డి గారి ఇంట్లో. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహణ చేసిన అశోక్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ధర్మం కోసం పోరాడిన ప్రతి ఒక్క కార్యకర్త అక్కడికి పిలవగానే వచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా ముఖ్యమైన వ్యక్తులు కూడా ఆ రోజు ఈ కార్యక్రమంలో హాజరయ్యి వాళ్ళ వాళ్ళ విషయాలను ఇంకా వాళ్ళ యొక్క సలహాలను సూచనలను కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో మిగతా గ్రామాల్లో కూడా ఇలాంటి సమావేశ కార్యక్రమాలు నిర్వహించి ప్రతి గ్రామంలో ఉన్న హిందువులను మేల్కొలిపి అందరూ కలిసికట్టుగా ధర్మ పరిరక్షణ కోసం బాటలు వేయాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి మనందరం కలిసికట్టుగా ముందుకు పోవాలి అననే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మాట్లాడటం జరిగింది. ప్రతి కార్యకర్తకు మేమున్నాము అనని మనం భరోసా ఇచ్చే సమయం కూడా ఇదే సమయం కాబట్టి ఈరోజు మనమందరం ఐక్యమై ముందుకు నడిస్తే రేపు మన వెంట మిగతా వాళ్ళు కూడా నడిచే పరిస్థితి ఉన్నది కాబట్టి ఇదంతా ఆలోచించి ముందుకు నడవాలి అనన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ సమావేశం నిర్వహించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో హాజరైనందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
మన హిందూ ధర్మం, మన సనాతన ధర్మం కోసం చివరి బొట్టు వరకు పోరాడతాం. ఇదే ఈ సభ లక్ష్యం.
జై శ్రీరామ్.
న్యాయం, ధర్మం.
హిందువులాగే బతకాలి, హిందువులాగే జీవించాలి. మరణం అనేది సంభవించినా హిందువులాగే ఉండాలి. పరమత ధర్మాన్ని కానీ మనం ఎప్పుడు కూడా ఆచరించడం అనేది కానీ, ఇంకొకటి వేరే వ్యక్తి మన ధర్మం మన తల్లి జోలికి వస్తే ఎలా మనం రియాక్ట్ చేసామో మన ధర్మం జోలికి వచ్చినా కానీ సరే అదే విధంగా మనం పట్టుదలతో పౌరుషంగా బతకాలనేది నా ఆకాంక్ష. అందరూ అలాగే ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అందరికీ.
జై శ్రీరామ్.
మనం హిందూగానే పుట్టాం, హిందూగానే చనిపోదాం. అలాగే మనలో ఉన్న చైతన్యాన్ని మనందరినీ కూడా మన హిందువుల్లో కూడా చైతన్యాన్ని కలిగించి మనం హిందూ అనే ఒక గర్వంగా చెప్పుకునే విధంగా మనందరం కూడా ఈ సమాజంలో బతకాలి. ప్రతి ఒక్కరిని కూడా మనం నిద్ర లేపాలి. ఈ మీటింగ్ అనేది ఇంతకి ఇంతై ప్రతి ఒక్కళ్ళు చైతన్యం వచ్చే విధంగా కావాలని మొదటి మెట్టు మరి 100 మెట్లులాగా తయారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు పెనుబల్లి మండలం రామచంద్రాపురం గ్రామంలో అశోక్ రెడ్డి గారని ఒక హిందూ టైగర్ కాబట్టి ఆయన యొక్క ధైర్య సాహసాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనియాడటం కోసం మన ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి హిందూ బంధువులందరూ ఇక్కడికి విచ్చేసి ఆయన్ని ప్రోత్సహిస్తున్నాం. అలాగే ఆయనకు మద్దతుగా నిలుస్తున్నాం. రేపు ఏ హిందువుకైనా ఎలాంటి హాని జరిగినా వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మేమున్నాం అని చెప్పేసి ముక్తకంఠంతో హిందూ కార్యకర్తలు అందరూ కలిసి ఆయనకు మద్దతు తెలియజేస్తూ, అలాగే ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా కానీ ఆ కార్యక్రమంలో కలిసికట్టుగా మేము పనిచేస్తామని ఈ మీటింగ్ను ఉద్దేశించి మాట్లాడటం జరుగుతున్నది. జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై.